Welcome to twenty four spot news.
రాష్ట్ర ప్రభుత్వం ఈ AadudamAndhra సంబంధించి బొల్లాపల్లి మండలానికి ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేస్తూ ఉన్నారండి. దాంట్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారి నాయకత్వంలో మేము మా బొల్లాపల్లి మండలంలో మా స్థానిక ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, అలానే సర్పంచెస్, వీళ్ళు లీడర్స్ తోటి అనుసంధానమై అందరితోటి వాళ్ళ సహకారంతో మొత్తం పదిహేడు సచివాలయాల్లో మ్యాచెస్ అన్నీ దిగ్విజయంగా చేసుకుంటూ వస్తున్నామండి. దీనికి షెడ్యూల్ ప్రకారంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిన షెడ్యూల్ ప్రకారంగా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినప్పటి నుంచి ఆ రోజు వారు స్టార్ట్ చేసిన తర్వాత మా మండలంలో కూడా స్టార్ట్ చేసి చేస్తూ వస్తున్నాం. దీనికి మా పీఈటీలు శివ గారు, అలానే మరియమ్మ గారు, అలానే హెచ్ఎంస్ వీళ్ళందరూ, పంచాయత్ సెక్రటరీస్ అందరూ తోడ్పాటుతోటి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా పకడ్బందీగా ప్లానింగ్ ప్రకారం నిర్వహిస్తూ వస్తూ ఇట్లా ఐదో రోజు జరిగే మా ప్రోగ్రామ్ అంతా ఎప్పటికప్పుడు విజేతల వివరాలన్నీ గవర్నమెంట్ ఇచ్చిన యాప్ల్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ సచివాలయ లిమిట్స్లో మొత్తం మ్యాచ్ సంబంధించి నూట తొంభై ఏడు టీమ్స్ వచ్చినాయి మాకు. ఆ తొంభై నూట తొంభై ఏడు టీమ్స్ ప్రకారంగా మేము మ్యాచెస్ అన్ని కండక్ట్ చేసి గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ క్రీడల్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుని మంచిగా.
మొత్తం ప్రభుత్వం వారు ఐదు ఆటలు మనకి ఆడేయాల్సిందిగా కోరుకున్నారు. ఐదు ఆటలు ఏమిటంటే kabaddi, kho kho, cricket, volleyball, shuttle. Schedule ప్రకారం మేము ఆడిస్తూ ముందుకెళ్తున్నాం. ఇంకెవరు?
ఈ AadudamAndhra అనే కార్యక్రమంలో భాగంగా బొల్లాపల్లి మండలంలో మొత్తం రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో పురుషులు వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది, మహిళలు నాలుగు వందల ఎనభై రెండు మంది. వీటిల్లో మొత్తం క్రికెట్ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, కబడ్డీ, వాలీబాల్, ఖోఖోలో మొత్తం నూట తొంభై ఏడు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అందులో పురుషుల టీమ్స్ వచ్చేసరికి నూట అరవై ఆరు, మహిళల టీమ్స్ వచ్చేసరికి ముప్పై ఒకటి. అందులో ప్రభుత్వం వారు చేపట్టిన ఐదు గేమ్స్లో క్రికెట్ టీమ్స్ వచ్చేసరికి ఎనభై టీమ్స్ ఫామ్ అయినాయండి. అందులో పురుషులు డెబ్బై ఎనిమిది టీమ్స్, మహిళలు రెండు టీమ్స్. అదేవిధంగా బ్యాడ్మింటన్ టీమ్స్ వచ్చేసరికి టోటల్ నలభై తొమ్మిది ఫామ్ అయినాయి. అందులో పురుషులు ముప్పై మూడు, మహిళలు పదహారు.
ఆ తర్వాత వాలీబాల్ టీమ్స్ వచ్చేసరికి టోటల్ ఇరవై ఆరు ఫామ్ అయినాయి. అందులో పురుషులు ఇరవై మూడు, మహిళలు మూడు. కబడ్డీ టీమ్స్ వచ్చేసరికి ముప్పై ఒకటి ఫామ్ అయినాయి. అందులో పురుషులు వచ్చేసరికి ఇరవై తొమ్మిది, మహిళలు రెండు. అదేవిధంగా ఖోఖో టీమ్స్ వచ్చేసరికి మొత్తం పదకొండు ఫామ్ అయినాయి. అందులో పురుషులు మూడు, మహిళలు వచ్చేసరికి ఎనిమిది టీమ్స్ ఫామ్ అయినాయి. టోటల్ పదిహేడు సచివాలయాల్లో, బొల్లాపల్లి మండలంలో పదిహేడు సచివాలయాల్లో మ్యాచెస్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. తర్వాత టోటల్ మొత్తం వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పదో తారీఖు వరకు ఫస్ట్ లెవెల్ వరకు వచ్చేసరికి టోటల్ తొంభై మ్యాచెస్ కండక్ట్ చేయాలి ఇప్పటి వరకు. ఇప్పుడు అందులో వచ్చేసరికి పురుషులు ఆడవలసిన మ్యాచ్ ఎనభై మూడు, మహిళలు ఆడవలసిన మ్యాచ్లు వచ్చేసరికి ఏడు. ఇప్పటి వరకు తొంభై మ్యాచ్ల్లో యాభై తొమ్మిది మ్యాచ్లు అనేవి కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ముప్పై ఒకటి మ్యాచ్లు ఉన్నాయి. ఈ ముప్పై ఒకటి మ్యాచ్లు వచ్చేసరికి బొల్లాపల్లి మండలంలో ఐదో తారీఖు లోపు మొత్తం కంప్లీట్ అవుతాయి.
AadudamAndhra ప్రోగ్రాంలో భాగంగా మాకు ఇచ్చినటువంటి గేమ్స్లో మేము kabaddi, volleyball, kho kho, badminton games నిర్వహించడం జరిగిందండి. విజేతలు బాగా చక్కగా వాళ్ళ అనుభవం కొద్ది బాగా ఆడడం జరిగింది. విజేతల లిస్టులు సేకరించి ఎంపీడీఓ గారికి సమర్పించడం జరిగింది.
AadudamAndhra అనేటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారుల్ని, అదేవిధంగా పట్టణ జిల్లాలో ఎవరైతే ప్రోత్సాహాలు లేకుండా ఎవరైతే వెనుకబడిపోయి ఉన్నారో వారందరికీ కూడా చక్కటి ప్రోత్సాహాలు అందించే విధంగా గ్రామ స్థాయి నుంచి మంచి ఆటగాళ్ళని వాళ్ళని తీసుకొని మన దేశానికి అందించాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని AadudamAndhra అనే పేరుతో ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మరి రూపొందించడం జరిగింది. దీనికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ నుంచి కూడా మండల స్థాయి అధికారులు అందరి వరకు కూడా దీన్ని చక్కగా వీటిని ఆటల్ని ఎక్కడా కూడా తారతమ్యాలు లేకుండా నిర్వహిస్తూ ఈ కార్యక్రమంలో గెలుపొందినటువంటి విజేతల్ని మంచి హృదయంతో వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ వాళ్ళని తదుపరి ఆటలకు వాళ్ళని ఉత్తీర్ణులయ్యి వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ ఆటలన్నింటిని కూడా ఈ అధికారులందరికీ ప్రోత్సహిస్తున్నటువంటి ఇక్కడ మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.